అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు, తీర్పు అయితే ప్రకటన. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో వరకట్న వేధింపుల వార్త నాలుగు గోడలకే పరిమితం కాదని చెప్పేసి సుప్రీంకోర్టు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఒక మహిళ వరకట్న వేధింపులకు గురవుతుంటే ఆ వార్త గాలి కంటే త్వరితంగా వ్యాప్తి చెందుతుందని సుప్రీంకోర్టు శుక్రవారం అభిప్రాయపడింది. సో తన కోడలి పట్ల క్రూరంగా ప్రవర్తించింది అంటూ ఆరోపణ ఎదుర్కొంటున్న ఒక మహిళ ఒక మహిళ అత్తను నిర్దోషిగా ప్రకటిస్తూ justice Arvind Kumar, justice N V అంజారియాలతో కూడిన ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసిందండి. సో ఆ మహిళకు మూడేళ్ల జైలు శిక్ష విధిస్తూ ఇటీవలే ఉత్తరాఖండ్ హైకోర్టు వెలువరించిన తీర్పును అత్యున్నత న్యాయస్థానం కొట్టివేసింది. నిందితురాలు తన వరకట్న వేధింపులకు గురి చేసిందని ఆమె కోడలు తమ కుటుంబ సభ్యులతో చెప్పిందన్న వాదన ప్రతిపాదన కింద కోర్టు హైకోర్టు మహిళకు ఐపీసీలోని section four ninety eight A కింద కారాగార శిక్ష ఖరారు చేసిందండి. అయితే నిందితురాలు బాధితురాలిని కట్నం కోసం ఏనాడు వేధించలేదని ఆమె పొరుగింటి పొరుగింటి ఆవిడ పేర్కొందని సుప్రీంకోర్టు తెలిపింది. సో క్రింది కోర్టు హైకోర్టు తన సాక్ష్యాన్ని బేఖాతరు చేశాయని సుప్రీంకోర్టు పేర్కొంది. వరకట్న డిమాండ్ గురించి సమాచారం కేవలం నాలుగు గోడలకే పరిమితం అవుతుందన్న హైకోర్టు వాదనను అత్యున్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. బాధితురాలు మెట్టినింట్లో మరణించాక ఆమె తండ్రి రెండు వేల ఒకటి జూన్లో అందుకు సంబంధించిన ఫిర్యాదు దాఖలు చేశారు. సో ఈ కేసులో మృతురాలి అత్తమామల్ని, బాబాను తొలుత నిందితులుగా పేర్కొన్నారు. మహిళ ఆత్మహత్య చేసుకుని మరణించినట్లు తేల్చిన క్రింది కోర్టు నిందితులుగా పేర్కొన్న పురుషులను నిర్దోషులుగా విడుదల చేసింది. సో అయితే క్రూరంగా వ్యవహరించిందంటూ మృతురాలు అత్తకి శిక్ష విధించింది. ఈ కేసులో మృతురాలి తల్లి కోర్టుకు సమర్పించిన వాదన నమ్మశక్యంగా లేదని అత్యున్నత న్యాయస్థానం అభిప్రాయపడింది.